Good morning, welcome to Bizz Buzz. Stock మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? ఎలాంటి స్టాక్స్లో పెట్టుబడులు పెడితే లాభాలు ఆర్జించవచ్చు? అదేవిధంగా కొన్ని స్టాక్స్లో అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ ఎలా చేయాలి? ఇటువంటి అంశాలకు సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు శ్రీరామచంద్రమూర్తి గారు, గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీ చైర్మన్, మనకు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా ఈ రోజు స్టాక్ రికమెండేషన్స్ ఎలా ఉన్నాయి, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఏ విధంగా ఉంది, ఈ రోజు స్టాక్ మార్కెట్లకు సంబంధించిన విలువైన సమాచారం అందించేందుకు శ్రీరామచంద్రమూర్తి గారు స్టూడియోలో ఉన్నారు. మీకు కావాల్సిన ఎటువంటి సమాచారమైనా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పై కనపడుతున్న నెంబర్లకు కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. Sir, good morning sir.
Good morning అండి, నమస్తే.
సార్, చూస్తున్నాం మార్కెట్లు అయితే ఒక్కసారిగా యుద్ధ కారణాలు కావచ్చు, మరోవైపు చమురు ధరలు పెరుగుతాయన్న కారణాలు కూడా కావచ్చు, మార్కెట్స్ అయితే డౌన్ అవుతున్నాయి. వాటికి సంబంధించి మనం పూర్తి వివరాలు తెలుసుకునే ముందు అసలు ఈరోజు స్టాక్ రికమెండేషన్స్ ఏంటి, నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ ఏ విధంగా ఉంది సార్?
ఇవాళ గత వారం రోజుల నుంచి కూడా మార్కెట్స్ బాగా ఫాలో అవుతున్నాయండి. ఎందుకంటే twenty six thousand five hundred నుంచి ఇప్పుడు ట్వంటీ ఫైవ్ థౌసండ్ దాకా వచ్చింది. సో మనందరికీ తెలిసిందే ఇది షార్ప్ కరెక్షన్స్ వస్తున్నాయని. అది దానికి మెయిన్ యుద్ధ కారణాలే. ఆ తర్వాత క్రూడ్ ఆయిల్ పెరగటం, inflation. So one by one ఏమవుతున్నాయంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్యూయల్కి యాడ్ అవుతుంది. సో ఎక్కడ కూడా యుద్ధ వాతావరణం తగ్గేటట్టు కనపట్లేదు. దాంతో మనకి ఇక్కడ ఎఫెక్ట్ అవుతున్నాయి. అలాగే ఎఫ్ఐఎస్ విపరీతంగా మా మనీ పెట్టుబడులు వెనక్కి తీసుకొని చైనా మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకంటే చైనా మార్కెట్ వాల్యుయేషన్ చాలా తక్కువ ఉంది కాబట్టి అట్రాక్షన్ ఉంది. దాదాపు టెన్ డేస్లోనే వన్ ట్రిలియన్ యాడ్ అయిపోయింది. అలాగే ఇండియన్ మార్కెట్ తీసుకుంటే దాదాపు నలభై వేల కోట్ల ఎఫ్ఐఎస్ రూపాయలని వెనక్కి తీసుకున్నారు. సో ఇది ఇది మేజర్గా ఒక రీజన్ అవుతుంది. అయితే రేపు ఆర్బీఐ ద్రవ్య ద్రవ్య పరపతి విధానం కనుక పాజిటివ్గా వస్తే మన మన ఇండియన్ మార్కెట్కి సెంటిమెంట్కి కొంచెం పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు సైకలాజికల్గా తీసుకుంటే Nifty twenty five thousand support ఉంది. ఇంకా ఇవాళ కూడా మార్కెట్లో వీక్నెస్ కనబడుతుంది. బ్యాంక్ నిఫ్టీ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఫిఫ్టీ వన్ థౌజండ్ దగ్గర క్లోజ్ అయింది కాబట్టి ఇప్పుడు fifty one fifty thousand major support. So spot తీసుకుంటే ఫిఫ్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. ఓపెనింగే ఇవాళ ఫిఫ్టీ థౌజండ్ ఆ రేంజ్లో టచ్ చేయొచ్చు, అక్కడ సపోర్ట్ కనపడుతుంది. అలాగే బ్యాంక్ బ్యాంక్ నిఫ్టీ తీసుకుంటే twenty four thousand five hundred six hundred ఆ రేంజ్లో సపోర్ట్స్ అవ్వచ్చు అవకాశం ఉంది. సో ఇవాళ కూడా మార్కెట్స్ ఫాల్ ఉన్నాయి. సో అలా మిక్స్డ్గా ఉంది. సో ఇది మార్కెట్ పరిస్థితి.
రైట్ సార్, రెగ్యులర్గా మనం చూస్తుంటే కాల్స్ ఎక్కువగా కూడా మన కాలర్స్ నుంచి బ్యాంకింగ్ రంగానికి సంబంధించి ఎక్కువగా ఇన్ఫర్మేషన్ అడుగుతున్నారు. దానిలో భాగంగా ఈరోజు మనం ఒకసారి స్టాక్ రికమెండేషన్స్ని మనం పరిశీలిస్తే యాక్సిస్ బ్యాంక్ ఏ విధంగా ఉంది, హెచ్డిఎఫ్సి, ఐసిఐసిఐ ఈ మూడు బ్యాంకుల గురించి ఏం చెప్తారు సార్?
ఇది యాక్సిస్ బ్యాంక్ మనం లాస్ట్ గత త్రీ ఫోర్ డేస్ నుంచి కూడా చెప్పుకుంటున్నాం సార్. యాక్సిస్ బ్యాంక్ వచ్చి అంతకుముందు పన్నెండు వందల డెబ్బై దాకా వెళ్ళింది ఈ జస్ట్ ఫోర్ డేస్ బ్యాక్. ఇప్పుడు పది నలభై ఐదు టెన్ ఫార్టీ ఫైవ్ దాకా వచ్చింది. ఇది లో లెవెల్స్కి వస్తుంది. సో వీక్నెస్ అయితే దీనిలో బ్యాంకింగ్లో ఉంది. అయితే రేపు న్యూస్ ఏదైనా పాజిటివ్గా ఉండే అవకాశాలు ఉంటే కనుక ఇది పుల్ బ్యాక్ అవుతుంది. కాబట్టి ప్రజెంట్ అయితే కొంచెం డౌన్ ట్రెండే ఉంది. అలాగే ఈ మంత్ రిజల్ట్స్ కూడా యాక్సిస్ బ్యాంక్ బ్యాంకింగ్ రిజల్ట్స్ ఉన్నాయి అన్నీ కూడా. కాబట్టి ఏంటంటే బై అండ్ డిప్స్ మనకి ఫ్రీ అమౌంట్స్ పెట్టుకొని బై అండ్ డిప్స్లో చేసుకోవచ్చు. మంచి వాల్యుయేషన్స్ అండర్ వాల్యుయేషన్ స్టేజ్కి వచ్చింది. Last one week back India market అంతా ఓవర్ వాల్యుయేషన్ అన్నారు. బట్ వన్ వీక్లో మొత్తం చాలా ఫాల్ అయినాయి కాబట్టి అండర్ వాల్యుయేషన్ స్టాక్స్ ప్ర ప్రకారం చూసుకుంటే యాక్సిస్ బ్యాంక్ వచ్చి బాగా అండర్ వాల్యుయేషన్లో ఉంది. ఇది అంతకుముందు ప్రీవియస్ పీక్స్ అయి తీసుకుంటే పదమూడు వందల ముప్పై దగ్గర ఉండేది, దాదాపు టూ హండ్రెడ్ పాయింట్స్ డౌన్ అయింది. అంతకుముందు lowest low thousand twenty thousand lowest low అనమాట. ఇది ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉంది. ఆ రేంజ్కి ఇప్పుడు వెళ్ళే అవకాశాలు కనపడుతుంది. ఇంకా వంద పాయింట్లు డౌన్ అయితే కనుక ఇక మేజర్ సపోర్ట్స్ థౌజండ్ దగ్గర కనపడుతున్నాయి. Thousand fifty thousand to thousand fifty major supports ఉన్నాయి సార్. సో ఇది
సార్ ఇక హెచ్డిఎఫ్సి, ఐసిఐ, ఎస్బీఐ గురించి ఏం చెప్తారు సార్?
హెచ్డిఎఫ్సి బ్యాంక్ వచ్చి ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా మనకి మన చూసుకుంటే ఇది fourteen fifty lowest low thirteen forty five దగ్గర వచ్చింది పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగు. అక్కడి నుంచి ఎయిటీన్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. సో మళ్ళీ సెకండ్ టైం కూడా ఎయిటీన్ హండ్రెడ్ దగ్గరకు వచ్చి మళ్ళీ అక్కడి నుంచి మా ఫాల్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ సిక్స్టీన్ ట్వంటీ ఆ రేంజ్లో ఉంది. సో ఇంకా ఇది సపోర్ట్స్ బ్రేక్ అయితే ఎవ్రీడే లోయర్ లోస్ ఫామ్ అవుతున్నాయి చార్ట్స్ అన్నీ కూడా. ప్రీవియస్ సపోర్ట్స్ వచ్చి సిక్స్టీన్ హండ్రెడ్, ఇది బ్రేక్ అయిందంటే ఇంకా ఫాల్ ఉంది. సో ఫిఫ్టీన్ ఫిఫ్టీ దాకా కూడా ఛాన్సెస్ ఉన్నాయి. వీక్నెస్ అయితే కంటిన్యూ అవుతుంది. సో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా వీక్నెస్ ఉంది.
రైట్, శ్రీరామచంద్రమూర్తి గారు, మనం ఇంకా ఇంకా కొన్ని కంపెనీల షేర్స్ ఒకసారి ఈరోజు డేటాని పరిశీలించే ముందు మీరు చెప్పినట్టుగా అంటే ఒకవైపు యుద్ధం కారణంగా కావచ్చు, మరోవైపు క్రూడ్ ఆయిల్ ధరలు కూడా పెరుగుతున్న నేపథ్యంలో స్టాక్ మార్కెట్స్ అన్ని డీలా పడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలంటే ఏం చెప్తారు సార్?
మంచి క్వశ్చన్ అడిగారు సార్. యాక్చువల్గా ఏంటంటే ఎక్కువ మంది ప్యానిక్ అయ్యేది ఇప్పుడు ఇలా మేము మాట్లాడుతుంటే మార్కెట్స్ బా ఫాల్ అయిపోతున్నాయి అంటాం. లాస్ట్ వీక్ చూసుకుంటేనేమో మార్కెట్లు బాగున్నాయి, అందరూ ఇన్వెస్ట్ చేయండి అని ఓ పక్క చెప్పి ఇవాళ నాలుగు రోజుల్లో మార్కెట్స్ ఫాల్ అవుతుంటే అంత ఫాస్ట్గా ఇన్వెస్టర్స్ రియాక్ట్ అవ్వలేరు. ఇప్పుడు ఒక నాలుగైదు రోజుల్లో ఇంత ప్యానిక్ వచ్చినప్పుడు అది అర్థం చేసుకొని దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికే చాలా టైం పడుతుంది. సో ఇలాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు ఇన్వెస్టర్స్ ఏం చేయాలి, ఎలా ఇప్పుడు ఎలా ఎదుర్కోవాలి ఇలాంటి సమస్యలు, ఇలాంటి ప్రాబ్లం అన్నప్పుడు నాకు నాకేమనిపించిందంటే మీ అందరికీ కూడా చెప్పదలుచుకున్న మేజర్ పాయింట్, ఇది టెంపరీ ఇష్యూ, ఇదేం పర్మనెంట్ కాదు. మార్కెట్స్ అన్నాక అప్ అండ్ డౌన్ అవుతుంటాయి, but it is a temporary.
అంటే ఎప్పుడు ఇలా ఉండదు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇండియాని ఒకసారి మీరు ఆలోచిస్తే ఇది టాప్ ఫైవ్ లార్జెస్ట్ ఎకానమీ ఉంది. ఇండియాకు వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. ఇదేంటంటే ఒడిదొడుకులు అంతర్జాతీయంగా జరుగుతున్నాయి కాబట్టి మాత్రమే దాని ఎఫెక్ట్ ఇండియా కూడా ఫేస్ చేస్తుంది. It is a temporary. So మీరు ఒక ఇన్వెస్టర్గా ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ నేను హోల్డ్ చేస్తున్నాను అనే కంపెనీలో ఉన్నాను, అలాంటి కంపెనీలో ఫ్రంట్ లైన్ స్టాక్స్లో కనుక మీరుంటే మీరు అసలు this fall is not for you. మీరు అసలు ఇది నాది కాదు అనుకొని ఇగ్నోర్ చేసేయండి టెంపరీగా. మీరు అసలు stay away from the market, market చూడొద్దు అసలు. మీరు చూసిన కాడి నుంచి మీరు టెన్షన్ అవటం తప్ప ఆ రాంగ్ డెసిషన్స్ రాంగ్ అవుతుంటాయి. అంటే యాజ్ ఏ ఇన్వెస్టర్గా నేను ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉండే మనిషిని, అట్ the same time నేను కనుక ఒక నా ఫ్రీ అమౌంట్ని నేను ఇన్వెస్ట్ చేసుకున్నాను మంచి కంపెనీస్లో, టాప్ టూ హండ్రెడ్ కంపెనీస్లో నేను ఉన్నాను అన్న వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడున్న సిచ్యుయేషన్ వర్రీ అవనక్కర్లేదు. మీ దగ్గర ఫ్రీ అమౌంట్ ఉంటే మళ్ళీ యాడ్ చేసుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. ఇది ఫస్ట్ పాయింట్ సార్ ఇన్వెస్టర్స్కి.
సార్, ఇక్కడే ఒక చిన్న లాజిక్ కూడా వినపడుతూ ఉంది. సో ఇంతకుముందు మీరు మాట్లాడినట్టు అదేవిధంగా స్టాక్ మార్కెట్స్ని కూడా ఒకసారి మనం అనాలిసిస్ చేస్తే మార్కెట్స్ లాస్లో ఉన్నప్పుడే కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి లాభం అనే ఒక లాజిక్ వినపడుతుంది. అసలు ఈ లాజిక్ ఏంటి సార్? అంటే కొత్తగా ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఇప్పుడు ఇన్వెస్ట్ చేసుకోవటం శ్రేయస్కరం అంటారా?
ఇది లాజిక్ కాదు సార్, ఇది ఫ్యాక్ట్ అనమాట. ఎప్పుడైనా మనం తక్కువ రేట్లో ఉన్నప్పుడు కొంటేనే కదా ఎక్కువ రేటుకి వెళ్ళినప్పుడు ప్రాఫిట్ అమ్మేది. బట్ ఇన్వెస్టర్స్ కానీ ట్రేడర్స్ మేజర్గా షార్ట్ టర్మ్ ట్రేడర్స్ ఏం చేస్తారంటే ఈ హై రేట్లో కొంటారనమాట. ఈ లో రేట్ వచ్చినప్పుడు ప్యానిక్ అయిపోతారు. సో యాక్చువల్గా దట్ అది ఏంటంటే మనం చేంజ్ చేసుకోవాల్సిన యాటిట్యూడ్. మార్కెట్లో ఎప్పుడైతే తక్కువ ఉంటాయో అప్పుడే కొనాలి. ఆ తక్కువ కొన్నప్పుడు కొంటేనే మనకి ర్యాలీ ఎటు వస్తుంది. మార్కెట్స్ ఏమి అలా కొనాలి అంటే మీరు మార్కెట్ని నమ్మాలి. ఎందుకంటే ఇది టెంపరీ, ఇదేమి పర్మనెంట్గా డౌన్ అయ్యే పరిస్థితి కాదు. But over a long term point of వ్యూలో ఇది పెరుగుతాయి అనేది మీరు మీరు కనుక కాన్ఫిడెన్స్ ఉంటే దానికి నాలెడ్జ్ కావాలి. అంటే నాలెడ్జ్ ఉన్నప్పుడే మనం దాన్ని హోల్డ్ చేయగలం. ఎందుకంటే అందరూ ప్యానిక్లో ఉన్నప్పుడు నేను బయింగ్ చేస్తాను అంటే ఏమవుతుందంటే జనరల్గా మొత్తం అందరూ కూడా మాస్ మైండ్ సెట్తో ఉంటాం. అంటే పక్క వాళ్ళు చేస్తే మనం కూడా చేద్దామని. బట్ అలాంటి యాటిట్యూడ్ ఈ స్టాక్ మార్కెట్లో సెట్ అవ్వదు. ఇండివిజువల్ యాటిట్యూడ్ కావాలన్నమాట. అలా ఉన్నప్పుడు మనం okay this is the right time, ఆ రైట్ టైంలో తగ్గినప్పుడు కొనటం వల్ల మనకి ఎక్కువ బెనిఫిట్ వస్తుంది.
రైట్ సార్, మనకి కాలర్ ఉన్నారు, గురులింగం గారు సూర్యాపేట నుంచి. గురులింగం గారు, గుడ్ మార్నింగ్ అండి.
సార్ నమస్తే సార్.
చెప్పండి సార్.
అదే సార్, మొత్తం మార్కెట్ అంతా డౌన్ అవుతుంది కదా, ఇది ఇంకా ఎంత ఎంతవరకు వెళ్తుంది అనేది నా క్వశ్చన్ సార్.
ఇది రేపు పొద్దున ఆర్బీఐ మీట్తో కొంచెం ఏదైనా స్టెబిలైజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సార్. ఆర్బీఐ కనుక రేట్ కట్స్ ఇచ్చారంటే మనకి ఇండియన్ మార్కెట్కి ఒక పాజిటివ్ వే వస్తుంది. లేదు ఇవ్వలేదు అంటే ఇంకా బ్యాంక్ నిఫ్టీ ఇంకొక థౌజండ్ పాయింట్స్ మేజర్గా లాస్ అవుతుంది. అలాగే నిఫ్టీ వచ్చి ఇంకో five hundred six hundred points దగ్గర సపోర్ట్ తీసుకోవాలి. ఇది మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే it is not our, మన ఎకానమీలో ఫాల్ట్ ఉంటాం కానీ మంది కాదు ప్రాబ్లం. బయట ఇజ్రాయెల్ వేరే కంట్రీల వాళ్ళు వేరే వాళ్ళతో గొడవ పడటం వల్ల వాళ్ళ వల్ల మనకి వచ్చింది తప్ప మన ఓన్ కంట్రీలో ఎకానమీలో ప్రాబ్లం వల్ల అయితే కాదు. కాబట్టి అది కొంచెం స్టెబిలైజ్ అవ్వగానే ఇక్కడ మళ్ళీ ఇన్వెస్ట్మెంట్స్ ఇవి మామూలుగా అయిపోతాయి. కొంచెం వెయిట్ చేయాలి ఇది, ఎందుకంటే ఈ యొక్క అన్సర్టనిటీ మామూలుగానే ఉంటుంది, దీన్ని నార్మల్గా తీసుకోవాలి. రెండోది ఏంటంటే ఒక్కసారి హై మార్కెట్లు లాస్ట్ సిక్స్ మంత్స్ విపరీతంగా పెరిగిపోయినాయి కాబట్టి కొంత కరెక్షన్ అనేది ఎక్స్పెక్ట్ చేయాల్సిందే, నార్మల్ ఎక్స్పెక్ట్ చేయండి. సో ఈ టైంలో మీరు ఏదైనా ఫ్రీ అమౌంట్ ఉంటే మంచి క్వాలిటీ స్టాక్స్ హ్యాపీగా మంచి రేట్లో వస్తాయి కాబట్టి బై చేసుకోండి. బట్ ఆల్రెడీ బయింగ్ చేసిన వాడి గురించి టెన్షన్ అవ్వకండి.
రైట్ సార్. సార్ మీరు చెప్పినట్టుగా చూస్తే ఇదంతా కూడా మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ అనేవి టెంపరీగానే కనపడుతున్నాయి. ఈ నేపథ్యంలో మన ఇండియన్ మార్కెట్స్ని మనం ఒకసారి పరిశీలిస్తే పిఎన్బి ఎలా ఉంది సార్ అండ్ శ్రీరామ్ ఫైనాన్స్ కూడా ఎలా ఉంది?
పిఎన్బి చూసుకుంటే ఇది లాస్ట్ ర్యాలీ ఇది ఒకప్పుడు ఫార్టీ నైన్ రూపీస్ దగ్గర ఉంది last year seven seven twenty త్రీలో. అక్కడి నుంచి ఇది వన్ ఫార్టీ త్రీ దాకా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు అది న్యాచురల్గా కరెక్షన్కి వస్తుంది, ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ దగ్గరికి వచ్చింది. సో వాల్యుయేషన్ అండర్ వాల్యుయేషన్ దగ్గర ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది. సో ఇలా మార్కెట్స్ ఏమవుతాయంటే వన్ ఫిఫ్టీ దాకా వెళ్ళినప్పుడు డెఫినెట్గా ప్రాఫిట్ బుకింగ్ జరగటం, కొంచెం వాల్యుయేషన్ ఇది అవ్వటం జరుగుతుంది. సో పిఎన్బి ఇప్పుడు ప్రజెంట్ వచ్చి హండ్రెడ్ ఆ రేంజ్లో ఉంది. సో ఇన్వెస్టర్స్కి ఒక మంచి ఇన్వెస్టింగ్ పాయింట్ ఇది.
శ్రీరామ్ ఫైనాన్స్ ఎలా ఉంది సార్?
శ్రీరామ్ ఫైనాన్స్ తీసుకుంటే సార్ ఇది దాదాపు రెండు వేల రెండు వందలు ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఉండేది. అక్కడి నుంచి ఇప్పుడు మూడు వేల ఆరు వందలకి వెళ్ళిపోయింది. సో మూడు వేల ఆరు వందలు ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాడు వెళ్ళింది. ఇప్పుడు అక్కడి నుంచి ఏంటంటే మూడు మూడు వేల మూడు వందల దగ్గర ఉంది. ఇంకా ఇది ఓవర్ వాల్యుయేషన్లో ఉంది కాబట్టి ఇంకొంచెం కరెక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది ఇంకొక త్రీ హండ్రెడ్ పాయింట్స్ దాకా ఛాన్సెస్ డౌన్ అయ్యే ఛాన్సెస్ కనపడుతున్నాయి. త్రీ థౌజండ్ ఆ రేంజ్ వచ్చినప్పుడు ఇది ఒక మంచి entry point sir. Three three thousand నుంచి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్ మంచి ఎంట్రీ పాయింట్ ఉంది. ఇది ప్రజెంట్ అయితే వీక్నెస్ ఉంది.
సార్ ఇక మనం ఒకసారి ఈరోజు ఫార్మాకి సంబంధించిన మార్కెట్స్ ఎలా ఉన్నాయో చూసే ముందు ముందుగా డాక్టర్ రెడ్డిస్ ల్యాబ్కి సంబంధించి ఎలా ఉన్నాయి సార్, ఏం చెప్తారు?
డాక్టర్ రెడ్డీస్ ల్యాబ్ ఎలా ఉందంటే ఇది ప్రజెంట్ ఆరు వేల ఆరు వందల దగ్గర ఉందండి. సో ఇది కూడా వీక్నెస్సే ఉంది. సో సెల్ అండ్ రైజ్లో ఉంది ఇది ప్రజెంట్. ఇది కూడా దాదాపు ఐదు వేల ఏడు వందలు లాస్ట్ ర్యాలీలో లాస్ట్లో లెవెల్. అక్కడ చూసుకుంటే ఇప్పుడు మూడు పదకొండు రెండు వేల ఇరవై మూడు లాస్ట్ ఇయర్ చూసుకుంటే ఐదు వేల రెండు వందలు ఉంది. అక్కడి నుంచి ఇది ఏడు వేల దాకా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు అక్కడి నుంచి ఏంటంటే కరెక్షన్ స్టార్ట్ అయింది. వాల్యుయేషన్ వీక్లీ చార్ట్ అయితే వాల్యుయేషన్ దగ్గర ఉంది. ఇంకా కొంచెం తగ్గిన ఒక three hundred points two hundred points down trend ఉంది. ఆ తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
రైట్ సార్, మరొక కాలర్ ఉన్నారు, వీరేంద్ర గారు గుంటూరు నుంచి. వీరేంద్ర గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
Sir అడగండి sir.
Titan Intech company గురించి తెలుసుకుందామని చేశానండి.
ఏ కంపెనీ అండి?
Titan Intech.
Python Intech.
Spelling చెప్పరా? P Y
Titan T I T A N I N
P I
P I T A N
Titan Intech.
Intech.
ఎంత సార్ ఇప్పుడు present value?
Thirty four అలా ఉంది.
ఓకే ఓకే ఇది కూడా ప్రజెంట్ కన్సల్టేషన్ ఉంది సార్ ఇది. సో బై అండ్ డిప్స్ లాగానే ఉంది, అంటే కొంచెం హై లెవెల్ నుంచి వెళ్తుంది. సో కొంచెం వెయిట్ అండ్ వాచ్ హోల్డ్ చేసుకోవటం, అంటే ఇప్పుడు ఉన్న కరెక్షన్లో ఇది పార్టిసిపేట్ అవుతుంది, బట్ కొంచెం వెయిట్ చేయటమే. హోల్డ్ చేసుకుని మీకు ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఫోర్ దగ్గర మళ్ళీ సపోర్ట్ తీసుకోవచ్చు. సో హోల్డ్ చేసుకోండి.
సార్ మనం చూస్తున్నాం అంటే కా స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే కొంత నాలెడ్జ్ అయితే కంపల్సరీగా ఉండాలి. మార్కెట్స్ని ఎప్పుడు నిశితంగా గమనిస్తే కానీ మనం స్టాక్స్ మార్కెట్లో రాణించలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో గానుగుపాటి ట్రేడింగ్ అకాడమీ ద్వారా ఎటువంటి ట్రైనింగ్ ఇస్తున్నారు? అసలు ఎన్ని రోజుల్లో ఒక స్టాక్ ఎనలిస్ట్గా, అంటే ఒక మంచి పర్ఫెక్ట్ స్టాక్ ఎనలిస్ట్గా ఒక పర్సన్ మారాలి అంటే ఎన్ని రోజులు పడుతుందంట?
డెఫినెట్గా సార్, ఇది టూ మంత్స్ ట్రైనింగ్ ఇస్తున్నాం సార్. ఇప్పుడు ఇలాంటి బేర్ మార్కెట్, ఇలా మార్కెట్ కరెక్షన్స్ కనుక ఇలాంటివి చూపిస్తుంటే అప్పుడు రియల్గా అర్థమవుతుంది ఏంటంటే మార్కెట్స్ వన్ సైడే ఉండవు, టూ సైడ్స్ ఉంటాయి. ఇలాంటి టైంలో ఏం చేయాలి, ఎలా ఫండ్ ప్రొటెక్ట్ చేసుకోవాలి, మనం ఎలా మన కార్పస్ని సేవ్ చేసుకోవాలి, అలాగే రూల్స్ ఎలా ఫాలో అవ్వాలి, సెల్లింగ్ సైడ్ కూడా ఎలా రావాలి, అంటే మార్కెట్ రెండు పక్కల మనీ సంపాదించుకోవటం, ట్రెండ్తో పాటు వెళ్ళటం, ఇవన్నీ కూడా మేము నేర్పిస్తాం మీకు. సో సెల్లింగ్ స్ట్రాటజీస్ ఉంటాయి, అలాగే ఆప్షన్స్లో పుట్ ఆప్షన్స్ ఇలా తీసుకోవచ్చు, అలాగే ఉన్న క్యాపిటల్ని ప్రొటెక్ట్ ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఈ ఈ టైంలో మీకు ఈ టూల్స్ అన్నీ కూడా మీకు నేర్పిస్తాం. సో గానుగపాటి అకాడమీ యాక్చువల్గా బ్యాచెస్ ఈ దసరాకి స్టార్ట్ అవుతున్నాయి. సో మీకు బేసిక్స్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఉంటాయి చెప్తాం. అలాగే సెవెన్ ఇండికేటర్స్ మనకు వస్తాయి. దీనిలో M A C D, moving average, histogram, stochastics, A T R bands, ఇలా ఈ ఇండికేటర్స్ అన్ని పెట్టుకోవటం ద్వారా మార్కెట్ యొక్క డైరెక్షన్ మనకు తెలుస్తుంది. దాని తర్వాత ఏంటంటే మనం బ్యాలెన్స్ షీట్ చూడటం, అలాగే ఈ పిఎన్ఎల్ స్టేట్మెంట్ చూడటం, ఈపీఎస్, పిఈ రేషియో ఇవన్నీ ఒకసారి చూసుకుంటే ఆ షేర్ వాల్యూ ప్రజెంట్ ఓవర్ వాల్యూలో ఉందా లేకపోతే అండర్ వాల్యూ ఉందా, ఫెయిర్ వాల్యూ ఉందా. సో అది ముందు ఐడెంటిఫై చేస్తేనే మనకి ఎక్కడుంది ప్రజెంట్ షేర్ వాల్యూ ఎక్కడుంది, దాన్ని మనం ఎక్కడ తీసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో తీసుకోవాలి, అలాగే ట్రేడింగ్ ఎలా చేయాలి, ఆప్షన్స్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా విస్తృతంగా మీకు చెప్తాం సార్. ఇది
సార్ రైట్. ఇప్పుడు ఇంకా ఫార్మాలో మనం ఇంకో కంపెనీ చూస్తే లాల్ లాల్పత్ ల్యాబ్ ఎలా ఉంది సార్?
లాల్పత్ ల్యాబ్ వచ్చి ఇది ఇది present three thousand four fifty దగ్గర ఉంది సార్. ఇది మొన్నటిదాకా పాజిటివ్ ఉంది. ఇది లో లెవెల్ వచ్చే టూ థౌజండ్ పదిహేను మూడు రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇది రెండు వేలు ఉంది. ఇప్పుడు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. సో ఇది ఇది లాస్ట్ వన్ వీక్ కూడా మార్కెట్ ఫాల్ అవుతున్న ఇది పెరిగింది. సో ఇది కొంచెం బై అండ్ డిప్స్ స్ట్రాటజీలో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. అంటే previous size three thousand forty కూడా దాటి పైకి వెళ్ళింది. సో అక్కడ స్టెబిలైజ్ అవుతుంది. So around three thousand three hundred నుంచి ఇది త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ మధ్యలో మంచి ఇన్వెస్ట్మెంట్ అంటే సపోర్ట్ లెవెల్స్ వస్తున్నాయి. సో పాజిటివ్గానే ఉంటుంది ఇది.
రైట్. నెక్స్ట్ సన్ ఫార్మా ఎలా ఉంది sir?
Sun Pharma so Sun Pharma కూడా ఇది మంచి ర్యాలీలో పార్టిసిపేట్ చేసింది సార్. లాస్ట్ టైం ఇది ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు పద్నాలుగు వందల ముప్పై ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ దాకా హై వెళ్ళింది. అక్కడి నుంచి ఇప్పుడు కొంచెం కరెక్షన్ తీసుకుంటుంది. సో ఇది ఇది కూడా సెల్లింగ్లోకి జోన్లోకి వచ్చింది. నిన్న మొన్న లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా ఇది ఫాల్ అవుతుంది. సో నైన్టీన్ హండ్రెడ్ బ్రేక్ అయిందంటే ఇంకా ఫాల్ ఉంది. దీని యొక్క సపోర్ట్ లెవెల్ ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ మధ్యలో సపోర్ట్ లెవెల్ ఉంది. సో వీక్నెస్ అయితే దీనిలో కూడా వచ్చింది. సో ఈ కంపెనీలో కూడా వీక్నెస్ ఉంది ప్రజెంట్ సన్ ఫార్మాలో కూడా. సో డౌన్ ట్రెండ్ ఉంది.
సార్ మీరు మీరు చెప్పినట్టుగా కొన్ని కంపెనీస్ అయితే ఇప్పుడు డౌన్ఫాల్లోనే ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో దసరా అంటే ఆటోమొబైల్ రంగానికి ఎక్కడ లేని బూస్టప్ అయితే ఖచ్చితంగా ఉంటుందనేది అందరికీ తెలిసిన మాటే.
అవునా అవునా
సో ఈ నేపథ్యంలో ఆటోమొబైల్ రంగాన్ని మనం ఒకసారి ఆ స్టాక్స్ని పరిశీలిస్తే ఈరోజు టాటా మోటార్స్ ఎలా ఉంది సార్?
ఆటోమొబైల్ కూడా అంత పెద్ద పాజిటివ్ కనపట్లేదు సార్. యాక్చువల్గా ఫండమెంటల్ న్యూస్ ఏంటంటే ఓవర్ స్టాక్ ఉంది. సో సేల్స్ ఎక్స్పెక్టెడ్ సేల్స్ రావట్లేదు. ఈ డేటా మనకి చెప్తుంది ఏంటంటే కంపెనీలో రీటైల్ యొక్క నిల్వలు ఎక్కువ ఉన్నాయి, అలాగే అనుకున్నంత సేల్స్ రావట్లేదు. సో అందుకని ఇవి కొంచెం నెగిటివ్గా ఉన్నాయి, చార్ట్స్ కూడా నెగిటివ్ చూపిస్తున్నాయి. సో ఇది టాటా మోటార్స్ ఆల్రెడీ కరెక్షన్లోకి వచ్చింది. సో ఇది లాస్ట్ టైం ఇది లెవెన్ థౌజండ్ ఫిఫ్టీ ఉంది. అక్కడి నుంచి ఇప్పుడు రెండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు నాడు ఇది లెవెన్ థౌజండ్ ఫిఫ్టీ దాకా వచ్చింది. అక్కడి నుంచి ఇప్పుడు nine hundred nine twenty five ఉంది. అంటే దాదాపు టూ హండ్రెడ్ పాయింట్స్ తగ్గింది అనమాట. సో వీళ్ళు ఏంటంటే ఇంకా ఇది సేల్ ప్రైస్ తగ్గించారు, ప్రైసెస్ తగ్గించారు కాబట్టి కొంచెం బూస్టప్ అవ్వచ్చు sales, but it will take some time. అందులో ఇప్పుడు ఈ కరెక్షన్లో ఇంకొంచెం కూడా డౌన్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. సో నైన్ హండ్రెడ్ ఆ రేంజ్లో మంచి సపోర్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్.
రైట్ సార్, ఇంకొక కంపెనీ చూసుకుంటే ఐషర్ మోటార్స్ ఎలా?
ఐషర్ మోటార్ వచ్చి ఇది ఐషర్ మోటార్ కూడా మనం చూసుకుంటే ఇది లాస్ట్ టైం లో లెవెల్ వచ్చి మూడు వేల ఆరు వందల దగ్గర మంచి సపోర్ట్ తీసుకుంది. అది ఇరవై ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై నాలుగు ఇయర్ స్టార్టింగ్లో. అక్కడి నుంచి ఇది నాన్ స్టాప్గా ఫైవ్ థౌజండ్ దాకా వెళ్ళింది సార్. ఫైవ్ థౌజండ్ నుంచి ఇప్పుడు కరెక్షన్ వస్తుంది, four thousand six four thousand seven hundred దాకా వచ్చింది. సో ఇది కూడా మేజర్ సపోర్టు. ఇది బ్రేక్ అయిందంటే ఇంకా four thousand five hundred four thousand four hundred దాకా ఛాన్సెస్ ఉన్నాయి. సో కొంచెం సెల్ ఆన్ రైజే ఉంది. ఈవెన్ వీక్లీ చార్ట్ వీక్నెస్ చూపిస్తుంది, మంత్లీ చార్ట్ కూడా వీక్నెస్ చూపిస్తుంది, డే చార్ట్ కూడా ఇంకా వీక్నెస్ ఉంది. అంటే ఈ వీక్నెస్ ఇది కంటిన్యూ అయ్యి కొంచెం సపోర్ట్ లెవెల్స్కి ఇంకా రావాల్సింది, అంటే ఓవర్ వాల్యూ దగ్గరికి వెళ్ళింది. అలాగే ఐషర్ మోటార్ ఫండమెంటల్గా తీసుకుంటే న్యూ ప్రొడక్ట్స్ లాంచ్ అవుతున్నాయి. సో సేల్స్ ఇక్కడ బాగుంది. సో రిజల్ట్స్ ఈ మంత్ వస్తాయి కాబట్టి ఆ రిజల్ట్స్ని బట్టి డెసిషన్ తీసుకోవచ్చు.
రైట్ సార్, మరికొన్ని కంపెనీల్ని మనం స్టాక్స్ పరిశీలించే ముందు సార్, చాలామంది ఏం చేస్తున్నారు అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే త్వరితగతిన లాభాలు వచ్చేస్తాయి, మనం ఆర్థిక కష్టాల నుంచి బయట పడచ్చు అని చెప్పి ఆర్థికంగా ఆ ఆర్థిక కష్టాల్లో కూరుకుపోతున్న వాళ్ళని చాలామందిని చూసాం. అంటే ఉన్న నిల్వలు కూడా కరిగిపోయి అప్పులు చేసి అప్పులు తీర్చలేని పరిస్థితికి చాలామంది వస్తూ ఉన్నారు. అంటే ఇది అవగాహన లోపం అనుకోవాలా, లేదు అంటే మార్కెట్లో అత్యుత్సాహాన్ని సరిగా గమనించలేక ఇన్వెస్ట్ చేయటం అనుకోవాలా?
ఇది రెండు రకాలుగా ఉన్నాయి సార్. అటు మార్కెట్ అందరికీ కూడా ఏమనుకుంటున్నారంటే చాలామంది ఈ మార్కెట్లో చాలా డబ్బు ఉంది మనం తీసేసుకోవచ్చు అనే ఒక దీంతో వస్తున్నాము. తెలిసి తెలియక వేరే చోట పోయినా కానీ ఇక్కడ సంపాదించేసుకోవచ్చు అని. అట్ the same time ఏంటంటే చాలా ఫాస్ట్గా చాలా తక్కువ పెట్టుబడితో చాలా ఎక్కువ డబ్బులు రావాలి అని అనుకుంటారు. అదే రాంగ్ ఉంది. అసలు ఒక నాలెడ్జిబుల్గా మనం ఇన్వెస్ట్మెంట్గా నాలెడ్జిబుల్గా తీసుకుంటే దీనిలో మనీ ఉంది. బట్ ఫాస్ట్ మనీ రావాలి అంటే మీకు స్కిల్స్ పెరగాలి, స్కిల్స్ పెరగాలి, అలాగే రైట్ డైరెక్షన్లో ఉండాలి, అలాగే రైట్ ఎక్స్పీరియన్స్ రావాలి, ప్రాక్టీస్ చేయాలి. ఇవన్నీ కాకుండా ఓన్లీ జస్ట్ నా దగ్గర మనీ ఉంది నేను ఏదో ఇన్వెస్ట్ చేసేస్తా, బయింగ్ చేసి షార్ట్ టర్మ్లో మంచి ప్రాఫిట్స్ సంపాదించుకుంటాను అంటే చాలా డిఫికల్ట్ ఉంది. అలాంటి సిచ్యు అలాంటి వాళ్ళందరూ మెయిన్గా ఎక్కువ ఎఫెక్ట్ అయ్యేది ఎవరంటే ఈ ఆప్షన్స్ చేసే వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా ఆప్షన్స్ చేస్తాను, ఆప్షన్స్లో చాలా డబ్బులు ఉన్నాయి సంపాదించేస్తాను అనుకున్న వాళ్ళందరికీ కూడా నిరాశ మిగులుతుంది. ఎందుకంటే ఎవ్రీ టైం చేయకూడదు, అది ఆపర్చునిటీ బేస్డ్ చేయాలి. ఎందుకంటే ఆప్షన్స్ టెక్నికల్స్ ఫాలో అవ్వవు, దానిలో బీటా గామా డెల్టా వేగా అని వాళ్ళ ఉంటాయి రో అని. సో అవన్నిటిని కన్సల్టేట్ చూసుకొని అర్థం చేసుకొని వాటి యొక్క టైం వాల్యూ, అది చాలా ఒక పెద్ద కాంప్లెక్స్ సబ్జెక్టు. దాన్ని ఏంటంటే అసలు నాకు మొన్న ఎవరో కాల్ చేశారు, ఐడియా కొన్నామన్నారు. ఆయనకి పుట్టు తెలీదు, కాలు తెలీదు, నేను ఇది కొన్నాను పెరుగుతుందా తగ్గుతుందా, నాకు డబ్బులు ఎలా వస్తాయి అంటున్నారు. అసలు కాల్ ఆప్షన్ అంటే ఏంటి, పుట్ ఆప్షన్ అంటే ఏంటి, అది ఏంటనేది తెలియకుండా కూడా కొనేసుకొని ఇది తగ్గుతుంటే డబ్బులు వస్తాయా పెరుగుతుంటే వస్తాయా కూడా నాలెడ్జ్ లేకుండా ఎంత ఫార్టీ ఫిఫ్టీ థౌజండ్ ఇన్వెస్ట్ చేశారు ఆయన ఏం తెలియకుండా. అంటే అప్పుడు నాకు అనిపించింది అవగాహన లోపం చాలా ఉంది, వాళ్ళ ఆప్షన్స్ ఏంటి అని తెలుసుకోకుండా కూడా ఎవరో ఏదో చెప్పారని చేసేస్తున్న వాళ్ళందరూ వాళ్ళందరికీ ఏంటంటే తీవ్రమైన నిరాశ ఉంటుంది. ఏదంటే ఇంత నాలెడ్జ్ ఉండే మార్కెట్లో ఒక సంపాదించాలంటేనే కొంత నాలెడ్జ్ పెట్టుకొని మనీ పెట్టుకొని ఆపర్చునిటీ ఉన్నప్పుడు ఇన్వెస్ట్ చేసుకుంటూ పేషెన్స్గా ఉంటేనే కొంత అమౌంట్ తీయగలుగుతున్నాం. ఈ నాలుగు క్వాలిఫికేషన్స్ లేకుండా నాకు పేషెన్స్ లేదు, నాకు సాయంత్రం కల్లా వచ్చేయాలి, అలాగే నేను ఎక్కువ పెట్టుబడి పెట్టలేను, ఐదు వేలు పదివేలకు కూడా నేను ఆప్షన్స్ చేసి సంపాదించేస్తున్నానంటే it is not for right way, అది కాదు.
శ్రీరామచంద్రమూర్తి గారు, మీరు చెప్పినట్టు అంటే ఒక సామాజిక బాధ్యతగా మిమ్మల్ని క్వశ్చన్ నేను అడుగుతున్నాను. సో చాలామందికి ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది లేదు అనేది తెలుస్తుంది. అంటే లక్షల్లో జీతాలు వస్తున్నాయి, అది IT employees కావచ్చు, నాన్ IT employees కావచ్చు, ఫార్మా కావచ్చు.
అవును అవును
కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా నగరానికి వచ్చి బ్రతకాల్సిన పరిస్థితులు. ఈ ఫైనాన్షియల్ డిసిప్లిన్ అనేది లేకపోవటం వల్ల ఎంత సంపాదన వచ్చినా కానీ మరలి మరలా నెల వచ్చేసరికి మళ్ళీ ఎత్తుక్కునే పరిస్థితులే చాలా కుటుంబాల్లో కనిపిస్తున్నాయి తెలుగు రాష్ట్రాల్లో.
అవునండి.
దీని నుంచి బయటపడాలంటే అసలు ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ని ఎలా సెట్ చేసుకోవాలంటారు?
ఇప్పుడు కంపల్సరీ సార్, మీరు అన్నట్టు మనకి ఒక ఫైనాన్షియల్ అవేర్నెస్ తెలియాలి. ఇన్కమ్ ఏంటి, ఎక్స్పెండిచర్ ఏంటి, ఏది ఎక్స్పెండిచర్, అసెట్స్ ఎలా బిల్డ్ చేసుకోవాలి, లయబిలిటీస్ ఎలా తగ్గించుకోవాలి, క్యాష్ ఫ్లో ఎక్కడ ఉంది, ఇవి మనం సేవింగ్స్ బెటరా లేకపోతే సేవింగ్స్లో ఉన్న ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీస్ ఏంటి, ఈ నాలెడ్జ్ రావాలి సార్. అంటే మనకి జాబ్ చేసే నాలెడ్జ్ ఉంది కానీ మనీ నాలెడ్జ్ రావట్లేదు. So what is money, how it grows, అసలు కాంపౌండింగ్ అంటే ఏంటి, దాని ఇంట్రెస్ట్ ఎలా గ్రో అవుతుంది, సో స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్మెంట్లు అసెట్లు ఎలా క్రియేట్ అవుతుంది, వెల్త్ క్రియేషన్, ఇది పోయి అందరం ఏమైపోయామంటే ఇమ్మీడియట్గా ఇమ్మీడియట్ రిటర్న్స్ అనేది మనం ఎక్కువ ఆలోచిస్తాం.
అంటే శ్రీరామచంద్రమూర్తి గారు, మధ్యలో ఇక్కడ డిస్టర్బ్ చేస్తున్నాను అనుకోకపోతే, సంపాదించటమే కాదు, సంపాదించిన సంపాదనను సక్రమంగా ఇన్వెస్ట్ చేయకపోతే కూడా తిప్పలు తప్పవు అనేది చాలామంది విషయాల్లో చూస్తున్నాం.
అవునండి, అవును.
ఏం చెప్తారు సార్, అంటే ఇన్వెస్ట్మెంట్ అనేది ఎలా చేసుకోవాలంటారు?
ఇన్వెస్ట్మెంట్ కూడా ఇది కూడా ఒక సబ్జెక్టే సార్. ఇది నేర్చుకోవాలి, చదువుకోవాలి, తెలుసుకోవాలి. అంటే ఇది ఇది కూడా జస్ట్ లైక్ నార్మల్ సబ్జెక్ట్ ఎలాగో ఇది కూడా ఒక సబ్జెక్టు. అంటే మనీ ఎలా మల్టిప్లై అవుతుంది, మనీ మల్టిప్లై అయ్యే ఫ్యాక్టర్స్ ఏమేమి ఉన్నాయి, దాని టైం యొక్క వాల్యూ ఇంపార్టెన్స్ ఏంటి, ఓవర్ టైం ఎలా వెళ్తుంది, so right decisions right investments ఎలా తీసుకోవాలి, this is all ఒక సబ్జెక్ట్ అనమాట. ఇది దాన్నే ఫైనాన్షియల్ నాలెడ్జ్ అంటాం. ఈ ఫైనాన్షియల్ నాలెడ్జ్ లేకుండా ఎంత డబ్బు వచ్చినా కానీ మనం దాన్ని గ్రో చేయలేం. అలాగే ఫైనాన్షియల్ స్టాక్ మార్కెట్ నాలెడ్జ్తో పాటు ఇది కూడా మేము ఇస్తామన్నమాట. దీన్ని కంపల్సరీ ఒక నాలెడ్జ్ తీసుకుంటే మనకి ఒక ఈవెన్ చాలా బుక్స్ ఉన్నాయి ఫైనాన్షియల్ నాలెడ్జ్ మీద. అలా మనం అవేర్నెస్ క్రియేట్ చేసుకొని మనల్ని మనం మార్చుకోవాలి.
రైట్ సార్. సార్ ఇంకొన్ని కంపెనీలు మనం చూస్తే, ముఖ్యంగా IT రంగంలో చూస్తే టీసీఎస్ ఎలా ఉంది సార్ ఈరోజు?
టీసీఎస్ రేపు రిజల్ట్ ఉంది సార్ ఈ వీక్లో.
Yeah
Infosys TCS results ఉంది. ఇప్పుడు IT కంపెనీలు తీసుకుంటే టీసీఎస్ కూడా ప్రజెంట్ వీక్నెస్ ఉంది. ఇది కూడా నాలుగు వేల ఆరు వందల హై వెళ్ళింది. ఇప్పుడు నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు క్లోజింగ్ రేట్ ఉంది. ప్రీవియస్గా లోయర్లో ఏంటంటే ఇది మూడు వేల ఆరు వందల దగ్గర సపోర్ట్ తీసుకుంది. ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు జస్ట్ త్రీ మంత్స్ బ్యాక్ మూడు వేల ఆరు వందలు ఉంది. ఇది అక్కడి నుంచి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ దాకా వెళ్ళింది. ఇప్పుడు ఫోర్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లో సపోర్ట్ తీసుకుంటుంది. సో ఇంకా కొంచెం కరెక్షన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది IT కంపెనీస్కి ఇంకొక బెనిఫిట్ ఏంటంటే ఈ రూపీ వాల్యూ తగ్గటం ఈ కంపెనీస్కి కొంచెం బెనిఫిట్ ఉంది. సో కాబట్టి ఏంటంటే IT TCS అది రిజల్ట్స్ ఒకసారి చూశాక ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో ఆలోచించుకోవచ్చండి.
రైట్ సార్, ఫైనల్గా ఓఎఫ్ఎస్ఎస్ ఎలా ఉంది సార్ ఈరోజు?
ఒరాకిల్ ఫైనాన్స్ ఇది వచ్చి దాదాపు టెన్ థౌజండ్ నైన్ ఫార్టీ దాకా ఉంది సార్. ఇది ట్వెల్వ్ ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఫాల్ అయింది. ఇది అంతకుముందు లో లెవెల్ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇది నాలుగు వేల ఆరు వందలు ఉంది. అలాంటిది టెన్ థౌజండ్ దాకా వెళ్ళిపోయింది. లాస్ట్ సిక్స్ మంత్స్లో చాలా హై వాల్యుయేషన్కి వెళ్ళింది కాబట్టి కరెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇది న్యాచురల్గా కరెక్షన్ అవుతుంది. సో వీక్లీ చార్ట్ కూడా నెగిటివ్గానే ఉంది, కొంచెం డౌన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సార్ ఇది.
Right sir, thank you sir, thank you so much. ఈరోజు స్టాక్ రికమెండేషన్స్, అదేవిధంగా నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ మార్కెట్లు ఎందుకు ఫాలో అయ్యాయి, ఎలా ఇన్వెస్ట్ చేసుకోవాలి, ఇటువంటి టైంలో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనే విలువైన సలహాలు సూచనలు ప్రేక్షకులు అందించినందుకు మీకు hmtv తరపున ప్రత్యేక ధన్యవాదాలు.
Thank you అండి, నమస్తే.
ఇది ఇవాల్టి Bizz Buzz. చూస్తూనే ఉండండి hmtv.